జై శ్రీరామ్.
అందరు గుంపుగా రారి.
జై శ్రీరామ్.
లెక్క.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై హనుమాన్. జై శ్రీరామ్. మందిరికి వెళ్తున్నాము దర్శనానికి. బస్సులో.
జై శ్రీరామ్. జై జై శ్రీరామ్. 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 జై
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై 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 శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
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 జై జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మందిరం
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Welcome to Telugu village T V. Friends, అయోధ్యకు చేరుకున్నాము. ఇప్పుడు రైల్వే స్టేషన్ నుండి తీసుకొచ్చిన కుటీరాల దగ్గర స్నానం చేసి అనంతరం ఈ విధంగా ఎలక్ట్రానిక్ బస్సుల్లో వచ్చి ఇక్కడ మందిర్ దగ్గర చేరుకున్నాము. మందిరంలో మందిరం ఏ విధంగా ఉంది, మందిర కట్టడాల గురించి, భగవంతుడి గురించి అక్కడ దర్శనం చేసుకొని ఆ విశేషాలు అన్నీ మీకు తెలియజేస్తాం. చూడండి ఫ్రెండ్స్. జై శ్రీరామ్. ఈ విధంగా ఎలక్ట్రానిక్ బస్సుల్లో ఈ విధంగా ఎలక్ట్రానిక్ బస్సుల్లో రావడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, హనుమాన్ దర్శనానికి వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, హనుమాన్ దర్శనానికి వెళ్తున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్. చూడండి ఫ్రెండ్స్, ఆటో ఎక్కినాము. ఈ విధమైన ఆటోలు మందిరం దగ్గర తీసుకుపోతున్నాయి. ఆటో ఎక్కుతున్నాము చూడండి.
హనుమాన్గిరి జావ్.
సెల్ ఇట్లా తీసుకో నువ్వు అవసరం అనుకుంటే.
చూడండి ఫ్రెండ్స్, జై శ్రీరామ్, జై హనుమాన్.
మరి అక్కడ తాళాలు తీసుకోవాలి. పోగా గుర్తు అన్న తాళాలు
ఈ విధంగా అన్ని అమ్ముతున్నారు చూడండి.
న్యూస్ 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 కవర్ కా స్లో స్లో గో.
జై శ్రీరామ్.
మళ్ళీ మన
హనుమాన్ గండికి వెళ్తున్నాము ఫస్ట్ మొదటగా చూడండి.
గుంజేటట్టున్నాడు
జై శ్రీరామ్.
మనం నడకాలి కాదని యూత్ అయి మనం అబ్బా అంటే
వచ్చాడు
అంటే ఏం లేవా అన్న, ఇటే టెంపుల్ అన్న టెంపుల్స్ అన్ని ఇటు ఉన్నాయి. మనం మొక్కుదామా? ఏం చేయమా దీంట్లో?
घुमा देंगे
మార్గం మధ్యలో కెనరా బ్యాంక్ కూడా రెడీ ఉన్నది. డబ్బులు కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. బ్యాంక్ ఆఫ్ బరోడా ఏటీఎం ఉంది. గట్టిగానే ఉందిగా మరి.
హనుమాన్ గండికి వెళ్తున్నాం చూడండి ఫ్రెండ్స్.
మనల్ని హనుమాన్ గడి కాడ దించుతాడు అక్కడి వరకే అది.
ఇదేంటి
తెలుగు విలేజ్ సబ్స్క్రైబర్స్ ఎంత?
హనుమాన్ ఎదురుగానే ఉన్నాడు.
Thank you. ఏమైనా స్పీకర్ కావాలంటే ఇస్తా.
ఇస్తారా?
ఆ, ఇప్పుడు కాదు, దర్శనం అయిపోయింది.
జై శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Welcome to Telugu village T V. జై శ్రీరామ్. మనము అయోధ్యకు వచ్చేసినాము. అయోధ్య ఆ రామ్లాలని దర్శనం చేసుకునే ముందు ఈ ఆ హనుమాన్ గడికి వచ్చి హనుమాన్ని దర్శనం చేసుకోవాలి.
పిల్ల ముందు అయిపోదా మరి తీసుకొచ్చి చెత్త కుప్పలు పడేస్తారా?
మొదటిగా హనుమాన్ దర్శనం తర్వాతనే హనుమాన్ అనుమతి తీసుకున్న అనంతరం మనము రామ్లాలాని ఆ శ్రీరాముణ్ణి మనము దర్శనం చేసుకోవాలి. ముందు ఇక్కడ రామ్లాలాని దర్శనం చేసుకునే ముందు హనుమాన్ దర్శనం చేసుకోవడానికి వచ్చి ఫ్రెండ్స్ చూడండి, రామ్గడిలోకి వెళ్తున్నాము. హనుమాన్ దర్శనానికి హనుమాన్ దర్శనానికి వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, హనుమాన్ దర్శనానికి వెళ్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హనుమాన్ దర్శనానికి వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్,
है। धक्का मुक्की करने का प्रयास न करें।
ఫ్రెండ్స్ హనుమాన్ దర్శనానికి వెళ్తున్నాము.
హనుమాన్ గడి.
హనుమాన్ గడిలో హనుమాన్ దర్శనం చూడండి ఫ్రెండ్స్.
सभी श्रद्धालुगण कृपया ध्यान दें।
జై శ్రీరామ్,
दर्शन करते समय अपना चैन, मोबाइल, पर्स सुरक्षित रखें।
జై శ్రీరామ్. మరి పరిస్థితి జాగ్రత్త.
संभव हो तो अपना पर्स पीछे की जेब में ना रखें। दर्शन करने के बाद निकास द्वार से ही बाहर निकलें। निकास द्वार बाहर निकलने के लिए ही बनाया हुआ है। धक्का मुक्की करने का प्रयास बिल्कुल न करें।
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హనుమాన్ గడిలో హనుమాన్ దర్శనం చూడండి ఫ్రెండ్స్, లైన్లో ఉన్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
అన్న ఫోటో కొట్టు అట్లనే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
नमस्कार, अयोध्या पुलिस आप सभी श्रद्धालुगण कृपया ध्यान दें। दर्शन करते समय अपना चैन, मोबाइल, पर्स सुरक्षित रखें। संभव हो तो अपना पर्स पीछे की जेब में ना रखें। दर्शन करने के बाद निकास द्वार से ही निकलें। निकलने के लिए निकास द्वार बना हुआ है।
హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Welcome to Telugu village T V. Friends, మనము అయోధ్యలో ఉన్నాం ప్రస్తుతానికి. అయోధ్యలో ఆ రామ్లాలా దర్శనానికి ముందు హనుమాన్ కాడికి వచ్చి హనుమాన్ దర్శనం చేసుకొని హనుమాన్ పర్మిషన్ తీసుకొని హనుమాన్ పర్మిషన్ అనంతరం హనుమతితోటి హనుమాన్ అనుమతితోటి రామ్లాలా దర్శనానికి వెళ్ళాలి. ఇప్పుడు హనుమాన్ గడిలో ఆ క్యూలో మేము చూడండి ఫ్రెండ్స్, ఎంత ఎంతమంది జై శ్రీరామ్. హనుమాన్ గడిలో ఉన్నాము. చూడండి ఫ్రెండ్స్, హనుమాన్ ఇక్కడ లోపల ఏ విధంగా ఉంటది అవన్నీ విశేషాలు ముందు ముందు వెళ్తూ వెళ్తూ చెప్తా. చూడండి ఫ్రెండ్స్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హనుమాన్ గడికి వచ్చినాము. హనుమాన్ గడిలో హనుమాన్ దర్శనానికి లైన్ లో నిల్చున్నాము. చూడండి ఫ్రెండ్స్, లైన్ లో నిల్చున్నాము. హనుమాన్ దర్శనం మరికొద్ది మరికొద్ది సేపట్లో హనుమాన్ దర్శనం చేసుకుంటాము. ఆ అక్కడ లోపల ఏ విధంగా ఉంది అవన్నీ చెప్తా చూడండి ఫ్రెండ్స్. భక్తులు చూడండి, వివిధ రాష్ట్రాల నుండి, ఓన్లీ తెలంగాణ కాకుండా అన్ని రాష్ట్రాల నుండి భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. మరికొద్ది మరికొద్ది సేపట్లో హనుమాన్ దర్శనం చేసుకుంటాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ లైన్ లో ఉన్నాము మేము. మరికొద్ది సేపట్లో హనుమాన్ దర్శనం చేసుకుంటాము. హనుమాన్ గడి హనుమాన్ దర్శనం అనంతరమే
వీడియో పెట్టుకొని మనుషులు నేను ఎంట్రన్స్ నుంచి కదా ఏనాడు.
హనుమాన్ దర్శనం అనంతరం మనం రాముల దర్శనం చేసుకుంటాము. ఆ బాలరాముని దర్శనానికి అన్వయ అనుమతి తర్వాతనే బాలరాముని దర్శనము ఇక్కడ ఈ విధంగానే ఉంటది. చూడండి ఫ్రెండ్స్, సేమ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జయ రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ
చూడండి ఫ్రెండ్స్, భక్తులు మొదటగా హనుమాన్ దర్శనం తర్వాత రాముల దర్శనం. ఇది ఒక అనాదిగా వస్తున్న ఆచారము. పూర్వకాలం నుండి ఏ విధంగానే ఫస్ట్ హనుమాన్ దర్శనం చేసుకొని హనుమాన్ హనుమాన్ అనుమతి తీసుకొని రామలాల దర్శనం చేసుకుంటారు. ఇది అనాదిగా వస్తున్న ఆచారము. చూడండి, ఫస్ట్ హనుమాన్ దర్శనానికి లైన్ లో నిల్చున్నారు అందరు భక్తులు. చూడండి, ఓన్లీ తెలంగాణ నుండే కాకుండా వివిధ రాష్ట్రాల నుండి వచ్చిన భక్తులు చూడండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. కొద్ది కొద్ది మందిని పంపిస్తున్నారు లోపల ఎలాంటి ఇబ్బందులు కాకుండా. ఇప్పుడు కొద్ది మంది మా ముందట కొద్ది మందిని పంపారు, ఆ తర్వాత మళ్ళీ కొద్ది మందిని పంపిస్తున్నారు. దర్శనమైన భక్తులు ఈ పక్క నుండి వస్తున్నారు చూడండి. వాళ్ళు ఆ హనుమాన్ హనుమాన్జీ దర్శనం చేసుకున్న తర్వాత సంతోషం సంతోషంగా వస్తున్నారు చూడండి. భజనలు చేస్తూ వెళ్తున్నారు చూడండి ఫ్రెండ్స్. జై శ్రీరామ్. మహేష్ అన్న మాకడ ముందే పోతాడు అన్న, మేము చిన్న వల్ల మమ్మల్ని తీసుకుపోవాలా?
నువ్వు వెనక నడు బంజా అని చెప్పి నాకు కొంచెం
ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు హనుమాన్ దర్శనం చేసుకోవాలని మా మహేష్ అన్న ఆ ఉత్సాహంతో ఆ తొందరపడుతున్నారు, ఆరాటపడుతున్నారు. ఎప్పుడెప్పుడు దర్శనం చేసుకుంటారు భగవంతుడు. చూడండి ఈ తాత చూడండి, ఈ వయసులో కూడా శ్రీరామ్.
ఎక్కడ ఆగుతారు మీరు? ఆగలేక అయినా మాతకన్నా ముందు పవర్ పవర్ వస్తే ఆటోమేటిక్గా మాత ఎక్కడ
చూడండి
ఆటోమేటిక్ వెళ్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఎన్ని సంవత్సరాలు అయిందో కట్టి తెలియదు, కానీ పురాతనమైన కట్టడము. ఈ దీంట్లో అన్ని శిల్పాలు చెక్కబడి ఉన్నాయి చూడండి. లోపలికి వెళ్తున్నాము, లోపలికి వెళ్తుంది చూడండి ఫ్రెండ్స్. జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చూడండి ఫ్రెండ్స్, లోపలికి వెళ్తున్నాం ఇప్పుడే. ఇది ముఖదారము చూడండి. జై శ్రీరామ్, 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 జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
నువ్వు దర్శనం తొందర అయితే దా నడు. అట్లా నువ్వు దా.
ఎట్లున్నాయి చూసుకోరా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
లుంగి లుంగి లూసిపోతాయి చూసుకోరు,
ఉండండి ఉండండి. జై శ్రీరామ్.
పంచ దొక్కు దూసిపోతుంది మరి.
ఆ రామయ్యకి వేయడం, మన హనుమాన్కి వేయడానికి ఆ పూలమాలలు తీసుకున్నాం చూడండి.
పూలమాలలు.
జై శ్రీరామ్. మన తెలంగాణలో మాదిరిగా ఇక్కడ కొబ్బరికాయలు కొట్టడం అంటూ ఏది ఉండదు. స్వీటు స్వీటు మరియు పూలమాలలు ఇక్కడ స్వామివారికి అందజేయడం జరుగుతుంది సిబ్బంది వాళ్ళకి. మన తెలంగాణలో మాదిరిగా ప్రతి ఆలయంలో కొబ్బరికాయలు కొట్టడం ఇక్కడ ఆచారం లేదట చూడండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. చూడండి, లోపల దర్శనానికి వెళ్ళే వాళ్ళకి ఈ విధంగా బొట్టు, ఈ విధంగా బొట్టు చూడండి ఫ్రెండ్స్. జై శ్రీరామ్. ప్రతి భక్తునికి ఆచారం ఉన్నది. చూడండి. జై శ్రీరామ్. లోపలికి వచ్చినాం, హనుమాన్జీ దగ్గరికి వచ్చినాం. చూడండి ఫ్రెండ్స్, మనం హనుమాన్జీ దగ్గరికి వచ్చినాం. ఈ విధంగా మనము తీసుకొచ్చిన స్వీట్స్ మరియు పూలమాలలు స్వామివారికి బహుకరించడం జరుగుతుంది. మనం తీసుకొచ్చిన పూలమాలలు, స్వీట్లు స్వామివారికి బహుకరించడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, చూడండి, హనుమాన్జీ దగ్గరికి వచ్చినాము. మరికొద్ది క్షణాల్లో హనుమాన్జీ దర్శనం. చూడండి ఫ్రెండ్స్. జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ విధంగా మనం తీసుకొచ్చిన తీసుకొచ్చిన పూలమాలలు, స్వీట్లు స్వామివారికి బహుకరించడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్. మరి మరికొద్ది క్షణాల్లో స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. చూడండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్. స్వామి చూడండి ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.